వాడి వల్లే ఈ నెల రోజుల్లో కనీసం 4 వీడియోస్ కూడా చేయలేకపోయాను. ఎన్ని మాటలన్నాడు. రోజు పొద్దున్నే 4 గంటలకి 5 గంటలకి లేచి డ్యూటీకి వెళ్ళడం, కస్టమర్తో ఉంటే కాన్ఫరెన్స్ బుకింగ్కి వెళ్తే నైట్ 11, 12, 1, ఒక్కోసారి 2 గంటలకు కూడా ఇంటికి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. మళ్ళీ పొద్దున్నే 5కి లేచి బయలుదేరాల్సి వచ్చినా కూడా వెళ్ళాను. సో టైమింగ్స్ లేవు డ్యూటీకి. అది ముందే చెప్పాడు, బాబు ఈ డ్యూటీకి టైమింగ్స్ ఉండవు, ఒక్కోసారి టైమింగ్స్ ఎక్కువ అవ్వచ్చు తక్కువ అవ్వచ్చు అని ముందే చెప్పాడు. కానీ తక్కువ మాత్రం ఎప్పుడు కాలేదనుకోండి, అది వేరే విషయం. అలా చెప్పినప్పుడు నేను అప్పుడప్పుడు తిడుతూ ఉంటాను, పడాలి అని కూడా చెప్పాలి కదా. అలా ఎవడు పడతాడు? ఊరుకున్నా కొద్దీ ప్రతి చిన్న విషయానికి సీరియస్ అవ్వడం, నాపై నరవడం మొదలుపెట్టాడు వాడు. ఎంతకాలం అని భరిస్తారు ఎవడైనా? స్టార్టింగ్లో మంచిగానే ఉన్నాడు. నేను యూట్యూబర్ అని చెప్పాను, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నాడు. ఎంత చిల్లరగాడంటే, నేను ఒక వీడియో చేశాను, ఇవాళ కస్టమర్తో ఇలా గడిచిపోయింది, నాకు కస్టమర్ ఒక 500 టిప్ ఇచ్చాడు అని చెప్పేసి. ఆ వీడియో వాడు చూశాడు. చూసి కస్టమర్లు టిప్పులు ఇస్తే మాకు చెప్పరు, కస్టమర్లు ముత్యాలు కొంటే మీకు కమిషన్లు వస్తాయి అవి మాకు చెప్పరు, కానీ తినడానికి మాత్రం డబ్బులు అడుగుతారు అని వెటకారంగా అంటాడు. పొద్దున్న తొందరగా బయలుదేరినా కూడా, నైట్ లేట్ అయినా కూడా తినడానికి డబ్బులు అడిగితే, పొద్దున్న నుంచి 10 సార్లు ఫోన్ చేసి అడిగితే వాడేసేది మధ్యాహ్నం 3 గంటలకి 4 గంటలకి, అది కూడా 150, 200. దానికి ఎంతలా అడిగించుకుంటాడంటే, అడిగి అడిగి చి వీడిని అడగడం ఏంటి, మనమే పెట్టుకొని తిందాం అని మనకనిపిస్తుంది. అంత చిరాకు వస్తుంది అడగాలంటే. పేమెంట్ విషయంలో ఇలా చేస్తాడు వీడు. పని చేయించుకొని పేమెంట్ విషయంలో ఇలా చేస్తాడు. వాడి పేరు డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో ఖచ్చితంగా రివీల్ చేస్తాను, ఎందుకంటే ఇది నా అనుభవం. ఇంకే driver కి ఇలా జరగకూడదు. ఒకటి, వాడైనా వాడి బిహేవియర్ మార్చుకొని నెక్స్ట్ వచ్చిన driver తో జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ఇంకే driver వాడి దగ్గర పనికి వెళ్ళకూడదు. కాబట్టి నాకు జరిగిన అనుభవాన్ని ఖచ్చితంగా రివీల్ చేస్తాను. Wait and see. బండి లెఫ్ట్ రైట్ తిరిగేటప్పుడు ఇండికేటర్ వేయడం కాస్త ఆలస్యం అయితే చాలు, లేదా ఎప్పుడన్నా మర్చిపోతూ ఉంటాం. ఇండికేటర్ వేయకపోయినా కూడా మనం సైడ్స్ చూసుకుంటాం. నాకు 8 years experience ఉంది డ్రైవింగ్లో, నీకు ఎక్స్పీరియన్స్ లేదు, డ్రైవింగ్ రాదు, ఏం నడుపుతావో ఏమో, ఎక్కడి నుంచి వస్తారయ్యా మా ప్రాణాలు తీయడానికి, 8 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ అంట, బండి గురించి ఏం తెలియదు, అది తెలియదు. ఒకసారి ఆ స్విఫ్ట్ డిజైర్ కార్లో ఇంజిన్ చెక్ లైట్ వచ్చింది. ఇంజిన్ చెక్ లైట్ ఎందుకు వచ్చింది చూసుకోవాలి కదా, నీకు తెలియాలి కదా, నువ్వు driver కదా, driver అన్నప్పుడు ప్రతి ఒక్కరు చూసుకోవాలి అని చెప్పి, ప్రతి ఒక్కరు చూసుకోవాలని చెప్పి చాలా మాటలు అన్నాడు. దానికంటే ముందు ఒకసారి పంచర్ అయింది. అది నా చేతిలో అవ్వలేదు, కానీ గాలి కొట్టిస్తే పోతూ ఉందన్నమాట. ఒకరోజు కస్టమర్కి అర్జెంట్ కావడంతో నేను గాలి కొట్టించుకొని, ట్యూబ్లెస్ టైరే కాబట్టి ఏం కాదని నాకు తెలుసు కాబట్టి గాలి కొట్టించుకొని ఆ రోజు బండి నడపడం జరిగింది.
సో అది వాడికి చెప్పాను, సార్ టైర్ పంచర్ ఉన్నట్టుంది అని చెప్పి. దానికి వాడు నాకు అరగంట క్లాస్ పీకాడు. driver అంటే ఆ మాత్రం చూసుకోవా, నీకు ఇంటికి బండి ఇస్తున్నాను. ఇంటికి బండి ఇస్తున్నాడంటే ఎంత దూరం? నేను ఉండేది మల్కాజ్గిరి, వాడు ఉండేది అంబర్పేట. కరెక్ట్గా 9 కిలోమీటర్లు. ఈ 9 కిలోమీటర్లు నాకేమైనా ఫ్రీగా ఇస్తున్నాడా? ఈ కిలోమీటర్ రీడింగ్ కూడా కస్టమర్ బిల్లో యాడ్ చేస్తున్నాడు. పెద్ద ఫ్రీగా ఇచ్చినట్టు బిల్డప్. అక్కడ పార్కింగ్ కూడా సరిగ్గా లేదు. సో పార్కింగ్ బాధ తప్పుతుంది driver దగ్గర బండి ఉంటే అని చెప్పి ప్లాన్తోనే ఇచ్చాడు. నాకేదో పెద్ద మేలు చేసినట్లు బిల్డప్. ఆ అరగంట క్లాస్ తర్వాత నాకు చాలా బాధ అనిపించింది. ఎన్నో మాటలన్నాడు, అయినా కూడా భరించాను. కారన్నాక ప్రతిరోజు కడగాలి అన్నాడు, కడుగుతున్నాను. ఒక్కోసారి టైం లేకపోతే షాంపూ వాటర్తో క్లీన్ చేస్తాను. అది చూసిన వాడు, నువ్వు డైలీ ఇట్లాగే పని తెప్పించుకోవడానికి షాంపూ వాటర్తో ఒక బాటిల్లో పెట్టుకొని క్లీన్ చేస్తున్నావు, బండి ఎక్కడ కడుగుతున్నావు అంటాడు. అదంతా వాడికి ఎందుకు? వాడి బండి క్లీన్గా కనిపిస్తే చాలు కదా. క్లీన్గా లేకపోతే అప్పుడు అనాలి, అప్పుడు అడగాలి. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, 30 రోజులు, కరెక్ట్గా నెల రోజులు వాడి టార్చర్ని నేను భరించాను. అంటే ఇటు టైమింగ్స్ లేక మిషన్ లైఫ్ అయిపోయింది మొత్తం. పొద్దున్నే వెళ్ళడం, పని చేయడం, రావడం, పడుకోవడం, వెళ్ళడం, రావడం, పడుకోవడం, ఇదే లైఫ్ అయిపోయింది నాది. అయినా కూడా భరించాను. పైగా వీడనే మాటలు భరిస్తూ ఇక నా వల్ల కాలేదు. 30 డేస్ అయిపోయింది, 1 మంత్ అయిపోయింది, చాలా చిరాకు వచ్చేసింది. ఆ చిరాకులో ఉన్న నన్ను మళ్ళీ నిన్న గురువారం నీకు తలకాయ లేదు అన్నాడు. ఏ విషయంలో అంటే వాడేదో కేసు మీద తిరుగుతున్నాడు, ప్రతి వారం వారం నాంపల్లి కోర్టుకు వెళ్ళి వస్తారు భార్య భర్తలు ఇద్దరు. అదేంటి అనేది మనకు తెలీదు, మనకు అవసరం కూడా లేదు. అయినా నేను కోర్టుకు ఎందుకు వెళ్తాను, కోర్టుకు వెళ్ళే రూట్ తెలియదా, ఇంకేం తెలుసు నీకు అని చెప్పి ఒకసారి సీరియస్ అయ్యిండు. వదిలేసిన. ఒకసారి చెప్పిండు కోర్టుకు వెళ్ళే రూటు, ఒక్కసారి చూపిస్తే గుర్తుండాలంట. ఏదైనా రూట్ ఒక్కసారి చూస్తే గుర్తు పెట్టుకోవాలంట, రెండోసారి అడగొద్దంట, రెండోసారి కన్ఫ్యూజ్ అవ్వొద్దంట అసలు. ఆహా, అంత మేధావైన driver కావాలంటే నువ్వెంత శాలరీ ఇవ్వాలి? నువ్విచ్చే బోడి శాలరీకి నువ్వు ఎక్స్పెక్ట్ చేసేదేంటి? driver అనేవాడు జాగ్రత్తగా బండి నడుపుతున్నాడా, అన్ని కరెక్ట్గా చూసుకుంటున్నాడా, డ్రైవింగ్ చేసేటప్పుడు ఏమైనా మిస్టేక్స్ చేస్తున్నాడా, అవి మాత్రమే చూడాలి. కానీ ఒక్కసారి చూడగానే ఇలా చిటికెలు రూట్ గుర్తు పెట్టుకోవడం, అంత మేధాశక్తి కావాలనుకోవడం అత్యాశ కాదా? సరే, ఆ విషయంలో సీరియస్ అయినా కూడా వదిలేసిన. నిన్న గురువారం కోర్టుకు వెళ్ళేటప్పుడు ముందు రోడ్ క్లోజ్ ఉందని నాకు తెలుసు. ఏదైనా మాట్లాడితే చాలు, నేను ఏదైనా నోటి నుంచి నా మాట ఏదైనా చెప్దామని నోటి నుంచి మాట్లాడితే చాలు సీరియస్ అవుతాడు. అందుకనే నేను నాకు రోడ్ క్లోజ్ ఉందని తెలుసు కాబట్టి లెఫ్ట్ తీసుకొని రైట్ తీసుకుంటే పక్కన గల్లీలోంచి కోర్టు రోడ్లోకి వెళ్ళొచ్చు, ఆ రూట్ నాకు తెలుసు. అక్కడ లెఫ్ట్ తీసుకుంటుంటే, ఏ లెఫ్ట్ ఎందుకు వెళ్తున్నావు, స్ట్రైట్ వెళ్ళు అని సీరియస్గా అన్నాడు. అప్పుడు నాకు చాలా మండింది. అయినా కూడా సైలెంట్ అయిపోయి వీరికి చూపించాల్సిందే అని చెప్పి స్ట్రైట్గా వెళ్ళినా. స్ట్రైట్గా వెళ్తే మొత్తం బ్లాక్, రోడ్ వర్క్ జరుగుతున్నాయి, ఎక్కడ కూడా పోవడానికి దారి లేదు. అప్పుడు చెప్పిన, సార్ చూసారు కదా రోడ్ క్లోజ్ ఉంది, అందుకనే నేను అటు తిప్పాను అంటే, అదేదో ముందే చెప్పాడు వచ్చు కదా అంటున్నాడు. అంటే వాడికి ఎవడి మీద ఉన్న ఫ్రస్ట్రేషన్ అంతా నా మీద తీర్చుకోవడం స్టార్ట్ చేశాడు.
ఈ వీడియో ద్వారా వాడిని డైరెక్ట్గా అడుగుతున్నాను, ఈ వీడియో వాడు చూస్తాడు కాబట్టి ఈ వీడియో ద్వారా వాడిని డైరెక్ట్గా అడుగుతున్నాను, అరే నీకు కావాల్సింది ఒక మంచి డ్రైవరా, లేకపోతే నువ్వు తిట్లు తిడుతుంటే పడ్డానికి ఒక వేస్ట్ ఫెయిలోనా? ఎవరు కావాలో డిసైడ్ చేసుకో. నువ్వు నీ కోపాన్ని, ఫ్రస్ట్రేషన్ని, వేరే వేరే విషయాల్లో ఉన్న కోపాన్ని అంతా తీర్చుకోవాలి, దానికో మనిషి కావాలి అంటే నీ ఫ్యామిలీ వాళ్ళ మీద తీర్చుకో, లేదా ఒక మనిషి కావాలంటే సపరేట్గా జీతం ఇచ్చి ఒక పిచ్చోని పెట్టుకో, వాడిని రోజు తిడతా ఉండు. ఎందుకంటే తిట్టేందుకే వానికి జీతం ఇస్తున్నావు కదా, రోజు తిట్టువాడిని. అంతేకాని నీకు సంపాదించి పెట్టే బండి మీద పడి తింటున్నావంటే, అవును బండి మీద పడి తింటున్నావేంద్రా, మేము కష్టపడితేనే నువ్వు కూడా తింటున్నావు, మేము తింటున్నాము, నువ్వు కూడా తింటున్నావు. నువ్వు మాకేం ఫ్రీగా ఇవ్వట్లేదు డబ్బులు, వచ్చే లాభంలోకించే కదా ఇచ్చేది శాలరీస్. ఓ పెద్ద లక్షల శాలరీ ఇస్తున్నట్టు బిల్డప్, అందరికంటే నీకు ఎక్కువ శాలరీ ఇస్తున్నాను. ఏంటి 2000 ఎక్కువ ఇచ్చేది? ఆ 2000 తిట్టడానికే ఇస్తున్నావా? ఛ, నీలాంటి వేస్ట్ ఫెలో కానీ ఎంతన్నా కూడా వేస్ట్ రా. నేను మంచోని కాబట్టి నాకు బూతులు రాలేదు, అలా అని చాతగాని వాడు మాత్రం అనుకోవద్దు, చెప్తున్నా. చాలా జరిగాయి గొడవలు, చాలా జరిగాయి నా లైఫ్లో డ్రైవింగ్ ఫీల్డ్లో. మళ్ళీ ఎందుకులే అని చెప్పి వదిలేశాను. ఒకే ఒక కారణం, నేను ఎక్కువ సీరియస్ కాకపోవడానికి కారణం ఒకే ఒక్కటి ఏంటంటే, వయసులో పెద్దోళ్ళు ఇద్దరు, భార్యాభర్తలు ఇద్దరు వయసులో పెద్దోళ్ళు అని చెప్పేసి. వాళ్ళ భార్య అంటుంది, ఆఫ్టర్ ఆల్ గతి లేక driver జాబ్కి వచ్చి ఏంటంత బలుపు అంటుంది. బలుపు నాకా వాళ్ళకా వాళ్ళకే తెలియాలి. నాకు బలుపా? పొద్దున్నే ఏ టైంకి చెప్తే ఆ టైంకి వెళ్ళి రాత్రి ఎంత లేట్ అయినా వచ్చి, ఈ నెల రోజుల్లో కనీసం 20 రోజులు నేను నైట్ పూట ఉపవాసం ఉండి ఉంటాను. లేక కాదు, నైట్ 12, 1 గంటలకు ఎవరు తింటారండి? మధ్యలో తిందాం తొందరగా తిందామంటే కస్టమర్తో ఉంటాం, వీలు కాదు. ఏదైనా ఒక driver తన బాధల్ని ఓనర్తో చెప్పుకోవడం సహజం. నేను ఒకసారి అట్లాగే చెప్పాను, సార్ కస్టమర్ కనీసం తిన్నావా అని కూడా అడగట్లేదు సార్ అంటే, ఎందుకు అడుగుతాడు, నువ్వేమన్నా వాడి ఇంటి అల్లుడువా అడగడానికి అంటున్నాడు. అసలు నేను చెప్పింది ఏంది, వాడనేది ఏంది? ఇలా చాలా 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 ఎన్నో. నాకు ఇప్పుడు ఈ వీడియోలో వాడు అన్నవన్నీ చెప్పి ఇంకా చిరాకు పెంచుకునే ఉద్దేశం లేదు, అందుకని కొన్ని మాత్రమే చెప్తున్నాను. పక్క వాడి డీటెయిల్స్ చెప్తాను. అప్నా యాప్లో వాడి జాబ్ పోస్టింగ్ ఉంటుంది, అంటే డ్రైవర్స్ కావాలని చెప్పేసి ఒక పోస్ట్ అయితే పెట్టాడు. దాన్ని చూసే నేను కాల్ చేసి వెళ్ళడం జరిగింది. తమ్నేల్లో ఇచ్చేసాను already. Karthik tours and travels అని చెప్పి వాళ్ళ చిన్న కొడుకు పేరు మీద పెట్టుకున్నాడు. మెయిన్ ఓనర్ వాడి పేరు రమేష్, ఇక్కడే టీటీడీ హిమాయత్ నగర్ టెంపుల్లో జాబ్ చేస్తాడు. సో driver సోదరులారా, ఎక్కడైనా ఈ కార్తిక్ టూర్స్ అండ్ ట్రావెల్స్ పేరుతో, అంటే Amberpet DD colony, Karthik tours and travels చాలా ఉన్నాయి హైదరాబాద్ లో, కానీ ఈ అంబర్పేట్ డీడీ కాలనీ అని ఎక్కడైతే వస్తుందో దీన్ని ఇగ్నోర్ చేయండి. అంతేగాని నాలాగా మాటలు పడి సఫర్ అవ్వద్దు. సో ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు అని మీకు తెలియజేయడానికి మాత్రమే నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. driver సోదరులారా, ఇలాంటి చెత్త నా కొడుకులు ఎక్కడ పడితే అక్కడ ఉంటారు. సో జాగ్రత్తగా ఉండండి. నేను నా కోపం పట్టలేక నేను మానేస్తున్నాను, నా లెక్క చేయండి, నా పేమెంట్ నాకు ఇచ్చేసేయండి, ఇక్కడి నుంచే వెళ్ళిపోతాను అని చెప్పి చెప్పాను. చెప్తే ఎందుకు అంటున్నాడు. అంటే నేను driver జాబ్ చేయడానికి వచ్చాను, కానీ ఇష్టం ఉన్నట్టు మాటలంటే ఎవడు పడడీడా, పడ్డానికి ఎవరు రెడీ లేదు, ఎవడైనా ఉంటే వాడిని చూసుకో అని చెప్పి అన్నాను. అంటే ఆ మాత్రం మాటలంటే పడరా అన్నాడు. ఇక వాడి వైఫ్ ఆమె అయితే రెచ్చిపోతుంది, ఏంది బలుపు అంటది, అదంటది, ఏదో అంటది. వాళ్ళు చేసేది ఏంది, దేవుడి పేరు చెప్పుకొని ఊర్లు అమ్ముకోవడం. బిల్లులో కిలోమీటర్ రీడింగ్లో మ్యానిపులేట్ చేస్తారు. అలాగే ట్యాక్సీ ప్లేట్ బండిని వైట్ ప్లేట్గా, వైట్ ప్లేట్ బండిని ట్యాక్సీ ప్లేట్గా క్షణాల్లో మార్చేస్తారు. అంటే అక్కడ లీగల్గా మార్చే అవసరం లేదు, మన దగ్గర రెడీగా ఉంటాయి అన్నమాట. ట్యాక్సీ ప్లేట్ కావాల్సిన ట్యాక్సీ ప్లేటు, వైట్ ప్లేట్ కావాలంటే వైట్ ప్లేటు, బ్లాక్ ప్లేట్ కావాలంటే బ్లాక్ నెంబర్ ప్లేటు, ఇట్లా అదే సినిమాలో చూపించినట్టుగా వాడి దగ్గర రెడీగా ఉంటాయి. ఏది కావాలంటే అది పెట్టుకోవడమే, ట్యాక్స్ తప్పించుకోవడానికి. ఎన్నో ఫ్రాడ్స్ చేస్తాడు. అయినా ఇవన్నీ నాకెందుకు అనుకుని వదిలేసిన. ఇప్పటికీ సంస్కారం ఉంది, వయసులో పెద్దోడని గౌరవిస్తున్నాను కాబట్టి వాడు అనే వాడితోనే సరిపెడుతున్నాను, అంతకు మించి ముందుకెళ్ళట్లేదు. నిన్న కూడా నేను ఎటువంటి బూతులు వాడలేదు. వాడాలంటే ఒక క్షణం పట్టదు. వాడి నుంచి నాకు రావాల్సిన శాలరీ డబ్బులు అయితే మొత్తం వసూలు చేసుకున్నాను. వాడికి నాకు ఎటువంటి డబ్బుల విషయంలో ఎటువంటి పెండింగ్ లేదు. So driver friends, beware from this type of street dogs. Thanks for watching. మళ్ళీ కలుద్దాం.